ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయ ఉంటూ కొనసాగిస్తారని విశ్వాసిస్తూ అనుదినములకు ప్రార్థిస్తాం. ప్రియమైన బిడ్డలారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం ఎలా అని ఆశపడుతున్నాను. మా యూట్యూబ్ చూస్తున్నందరూ కూడా మరి ఒక లైక్ వల్ల 10 మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. మీ సపోర్టు, మీ విశ్వాసం, మరి దేవుడిచ్చింది వాగ్దాన ప్రకారముగా అన్ని విషయాలు మరి ప్రార్థిస్తున్నాం. ప్రియమిట్లరా, మరి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన, వందనాలయ్యా. ఈ వాక్యముతో మాట్లాడండి, ఈ వాక్యముతో ఆదరించండి, ప్రేమించండి, సహకరించండి, నీ సంతోషముతో రక్షణ తెచ్చండి నాయన. మేలైన దాన్ని బట్టి ప్రభా అయా సహకరిస్తావని, మేలైన దాన్ని బట్టి ప్రభా నీ అంగీకరిస్తావని నాయన గొప్ప రక్షణ దయచేస్తావని ఆశిస్తాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయన మహిమ ఎంతో గొప్ప విచిత్రమైంది ప్రభా, సాక్షిగా వాడుకమని యేసుక్రీస్తు పూజ పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికీ వందనాలు. మరి ఇక్కడ కొన్ని సత్యాలు మీకు నేర్పించ ఆశపడుతున్నాను. సామెతలు 31:3లో వచ్చినగలిగితే అక్కడ చిన్న మాట చూడండి. అంటే ఇక్కడ మాటలు ఏముందంటే, రాజు అయిన లెమూయేలు మాటలు అతని తల్లి మరి కుపాదేశు దేవోక్తి అనే మాటకి అక్కడ కొన్ని విషయాలు చెప్పింది. నా కుమారుడా, నేను ముందును, నేను నీకన్నా కుమారుడా, నేనే ముందును, నా మొక్కులు మొక్కిని కనినా కుమారుడా, నేను ముందును, నీ బలమును స్త్రీ కుమ్ము. ఎలాగండి ఈ దేవోక్తి మరి కుపాదేశించిన ఆ మరి లెమూయేలు మాటలకు అతని తల్లి మనవ చేస్తుంది. ఏ మనవ చేస్తుందంటే, నీ బలమును స్త్రీలకు యువకము, రాజులకు నశింపు చేయి, స్త్రీలతో సహవాసం చేకు. ప్రియమిట్లరా, ఈ రోజుల్లోనూ నీ బలము స్త్రీకి ఇవ్వకండి, రాజులు నశింపచేయు స్త్రీలతో సహవాసం చేయకండి. ద్రాక్షారసం తాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపానం శక్తి అధికారులు తగదు. తాగినెడల వారు కట్టడలకు మరుచెదురు, దీనిలో అందరికీ అన్యాయం చేదురు. ప్రాణమును పోతున్న వారికి మద్యమునకు నీయండి.
మనోవాక్యము గలవారికి ద్రాక్షారసమునకు నీయకండి, తాగిన తమ పేదరికములక మరుచెదరు. తమ శ్రమని ఇంకా తలంచుకుంటే ఉంటారు. తాగిన మైకులు ఏమంటారండి? వాళ్ళ మనోహలకములకు మరి మత్తులో ఉండి వాళ్ళకి ఇంకానే శ్రమలు తలంచుకుంటే ఉంటారు. మూగవారికి దిక్కులేని వారందరికీ న్యాయము జరిగినట్లు నీ నోటులకు తెరుపును, నీ నోటులు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చెను. దీనులకు శ్రమపడిన వారికి దరిద్రులకు న్యాయము జరిగించెను. గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదెనును. ఇక్కడ ఏముందంటే 10వ వచనంకి వెళ్తే 30, 31లో సామెతలను మన గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదను, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. నిజమే, మరి నీ భార్య గుణవంతురాల, మరి ఇంటిలోనూ క్షేమంగా ఇంటిలోనూ ప్రేమగా ఉండి తన గుణవంతతో కాపాడి సత్యాన్ని వెరిగినట్లుగా మరి ఆయనని ప్రేమిస్తుంది. ఎందుకు ప్రేమిస్తుందంటే భర్తని లోబడి ఉండాలని. ఎందుకని లోబడి ఉండాలని? తన వయసుకి పెద్ద కాదా, మరి ఇంటిలో యజమాని కాదా, ఇంటిలోనూ మనకైనా ఏదన్నా ఆదరించేవాడు, ప్రేమ చూపించేవాడు, సత్యాన్ని ఎరిగినట్లుగా ఆ స్త్రీ గుణవంతురాలిగా భార్య దొరుకుతా అరుదైన మేలు. ఈ అంటే ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమెకంటే నమ్మక ఉంది, నమ్మకం ఉంది. పెనిమిటితో నమ్మకం ఉన్నవాళ్ళు చాలా మంది గ్రహిస్తారు. ఎందుకనక మరి అలాగ నమ్మకం లేకపోతే అలా ఏమవుతారంటే ఆమె తాగుదురు బతుకు దినములకు ఆమె మేలు చేయకు కీడు చేయము చేయరు. ఎందుకు చేయరంటే మరి కీడు చేయకూడదు తెలుసు, భర్తకు కీడు చేయకూడదు. ఆమె గుచ్చిపుచ్చిన అపరేకములకు తన చేతుల్లోనికి పని చేస్తూ మరి ఓడనకు దూరముగా ఆహారం తెచ్చినట్లు ఆమె దూరముగా ఆహారం తెచ్చుకుంటాది. ఎక్కడ దూరముగా ఉన్నా మరి ఆహారం తెచ్చుకున్నట్లు ఉంటది. ఆమె చీకటిలో లేచి తన ఇంటినికి భోజనం సిద్ధపరిచి తన పరిగెత్తుకి బత్తెమునకు ఏర్పరచుకుని తాము పొలములో చూసి తాను తీసుకుని తాము కూడబెట్టి దయ్యములు పెట్టి ద్రాక్షారసము ఒకటి వాటించి ఆమె నడుబట్టిన చేత నడుమును కట్టుకుని బలపరిచి చేతుల్లో బలము పని చేస్తూ తన వ్యాపారమునకు అనుభవించే తెలుసుకొని రాత్రి వేళ ఆమె దీపముగా ఆరిపోదు. ఆమె పండిట్టు చేత పట్టుకొని తన వేలతో కుదిరి పట్టుకొని నడుచును. దీనులు తన సైసాపిని దరిద్రులకు తన సైసాపు తన ఇంటి వారికి చల్లి తగులకు భయపడుతూ తమ ఇంటి వారికి రక్తవర్ణ వస్త్రములు దర్శించే వారికి ఆమె పరుగులకు సిద్ధపరుస్తుంది. ఆమె బట్టల సన్నది నారబట్టలకు రత్నవరములకు ఆమె పెనిమిటి దేశపునకు పెద్దలతో కూడా కూర్చుండి గవిని గెద్దనకు పెనుగును వారై ఉండిని. ఆమె నారబట్టకు వేయించి అమ్మనికి వాడగట్లగా వత్తగా ఉండింది. మరి బలము ఘనతలకు ఆమె వస్త్రములు. ఏంటంటే జీవితం నడిపించే గుణవంతురాలు బలం ఏం చేస్తుంది? తన బలమున ఘనతలకు ఆమె వస్త్రములకు రాబోయే కాలములకు విషయంలో నిబ్బరముగా ఉంటదంట. నిబ్బరముగా ఉండి రాబోయే కాలంలోను ఎందుకుంటది? స్త్రీ గుణవంతుడైన తన పెనిమిట్ట దొరుకుతా అరుదైన మేలు. మరి ఆమె ముత్యము కంటే అమూల్యమైనది. ఈ మాట దేనికంటే భార్య ఇంట్లో ఇల్లాలుగా ఉన్నా తన భర్తని గౌరవ చికిత్స, మరి ఏదైనా తన బతుకు దినములను ఏ కీడు రానివ్వకూడదు, నా భర్త నేనే కాపాడుకొని ఆ స్త్రీ క్రమశిక్షణ ఉంటది. ప్రియబిడ్డలారా, అలాగే పురుషులు కూడా నీ బలమును స్త్రీలకి ఇమ్మకు, రాజుల హింసకు స్త్రీతో సహవాసం చేయకుంది. అంటే పరాయి స్త్రీతో అక్రమ సహవాసం చేయకు, నీ భార్యతో లోబడుండు, ప్రేమించు, గొప్ప వరాలుండు, ఆమె లోబడి ఉండు, ఒకరితో ఒకరు సహవాసం చేస్తూ ఉండు, చక్కగా ఏర్పాటు చేసుకోవాలి. ప్రియమిత్రులారా, మరి ఈ విషయం తెలుసుకోవాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి స్త్రీ కొనియాడబడును, చేసిన పనిని బట్టి అట్టి వారికి ప్రతిఫలం ఇయ్యదును. నిజమే, స్త్రీ ఏం చేస్తారండి? యెహోవాను భయభక్తి కలిగి ఉండుట కొనియాడబడుతుంది. ఆమె పనిముట్టికి పరుగుచును, అందరి మోసకరమును సౌందర్యము వ్యర్థమును. అంతే అందం ఏం చేస్తుంది? ఏ అలము మోసకరం చేస్తారు, సౌందర్యం వ్యర్థము కాదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందము మన పని కాదు, మన హృదయమైన పవిత్రమైన ఆత్మ ధర్మశాస్త్రములు ఎలాగుంటుంది, ఈ లేక మనం ఎలాగుంటున్నాము, ఎలా నడిపిస్తున్నాము, ఈ హృదయం ఒక్కసారి పరీక్షించుకోవాలి. ఈ అందం దేనికి? దేవునికి ఇచ్చేది, దానికి అపురూపం చిత్తముగా శిల్పకారముగా దేవునికి ప్రేమించినట్లు ఉండు. మన అందం అందానికైనా అందం చూపించేసి మనం ఒక పైకిలాడితే ఏడో ఓ రోజు వస్తాడు సాతాను గాడు, అటాక్ చేస్తాడు. అందం ఏంటండి ఇక్కడ 30 వచ్చిన అండి, అందము మోసకరము, సౌందర్యము యుద్ధము కాదు. యెహోవా యందు భయభక్తి కలిగి స్త్రీ కొనియాడబడును. యెహోవా యందు ఏం చేస్తుంది? భయభక్తి స్త్రీ భార్య అయినా ఒక స్త్రీ అయినా కొనియాడబడుతుంది. చేసిన పనిని బట్టి అట్టి వారికి ఫలమిస్తారట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం ఏంటంటే ప్రతి పవిత్రమైన ఉండాలి. కుమారులుగా, కుమార్తెలుగా ఆమె ఇంటిలో నడకలో చాలా బాగా కనిపెట్టుకోవాలట. కనిపెట్టుకుని భయభక్తి కలిగి ఉండి చాలా చక్కగా ప్రవర్తన చేయాలని ప్రతి విషయములో నిబ్బరముగా కలిగి నువ్వు ఎక్కడ నడుస్తున్నావో ఆ నడుము చేతి పట్టుకుని దేవుని బలపరిచినట్లు స్త్రీగా, దేవుని భయభక్తి కలిగి ఉన్న ఒక పురుషుడిగా ఉండి ఉండాలి. నీ బలమును మరి నువ్వేదో ఆశించి ఊహించలేనంతయో గొప్ప వరాలు పొందుకోవాలి, ఎన్నో చేసేయాలను ఊహించుకో. కానీ దేవుడు నీకు అనుగ్రహించాలన్నా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి మరి అతని దాసులు దాసరాలు ఉన్నట్లుగా యేసుక్రీస్తు ఎలా ప్రేమించాడో నిన్ను కూడా అలాగే ప్రేమించినట్లు మరి భయభక్తి కలిగి ఉండి నడిపించే మన నడుము బిగించి కట్టుకుని ఒక దేవునికి దగ్గరకు ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ప్రియబిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులతో బలముగా పని చేయటం మన ఎంతైనా మేలు. ముడుచుకుంటాం కదా చేతులు. మరి చాలా చాలా జాగ్రత్తగా ఉండి దేవుడి మనసు తిప్పి ఆనందముతో ఆయన ఉండాలి. గర్వమును మన హృదయంలో తగ్గించుకుని దేవుని ఇష్టలుగా ప్రేమించే విధానం ఉండాలని ఈ వాక్యం రాయబడింది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు దయచిన ప్రభా నాయన, అయా ఈ సామర్థ్య గంధల ప్రభా, అయా మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక సహకారంతో ప్రార్థిస్తాం. క్షేమంగా అభివృద్ధి పెంచి నీకు సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా, మేలైన దాన్ని బట్టి ప్రభా, మేలైన ప్రభా నేను సహకరించ ఊహించలేనంతయు గొప్ప సంగతులు దర్శించి నీ ఆత్మ బలంతో ఆత్మశక్తితో దర్శించి సత్యమైన భావనతో నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్.